రాజాం అసెంబ్లీ నియోజకవర్గం రాజాం రూరల్ మండలం దోసరి రామినాయుడు వలస గ్రామాల నుండి రాజాం అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ రాజేష్ ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాభై కుటుంబాలు చేరాయి. ఈ మేరకు నిర్వహించిన కార్యక్రమంలో ఎంపీపీ ప్రతినిధి, మండల పార్టీ అధ్యక్షులు లావేటి రాజగోపాల్ నాయుడు, జెడ్పీటీసీ బండి నరసింహులు, వైస్ ఎంపీపీ నక్కా వర్షిణి మోహన్, యాలాల వెంకటేష్, మండల వ్యవసాయ మండలి అధ్యక్షులు కోనేరి అప్పారావు, మాజీ పిఎసిఎస్ అధ్యక్షులు సోమంతుల వెంకటప్పల నాయుడు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ గారు మరి అర్జాది గౌరీ శంకర్ గారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. మధ్య బాలరాజు గారిని మరి పార్టీ ఆహ్వానిస్తుంది. వేసి ఆహ్వానించవలసిందిగా డాక్టర్ గారిని కోరుతున్నాం.
నేను ఉండి ఈరోజు ఈ స్థానానికి వచ్చాను. తెలుగుదేశం పార్టీ కార్యాలయాల్లో వాళ్ళు ఆడుకున్న మాటలు ఏంటంటే, వంగర్లో మనకు మైనస్ ఉంది, రేగడిలో మైనస్ ఉంది, సంతకవిటిలో మైనస్ ఉంది అనేటువంటి మాటలు వాళ్ళలో భయం పుట్టింది సార్. మీ గెలుపు ఖాయం, వాళ్ళలో గుబులు పుట్టింది. అలాగే ఈ జనసందోహాన్ని చూస్తుంటే యాభై వేల ఓట్లు పైచిలిక ఓట్లతో మీరు అత్యధిక మెజారిటీతో గెలుస్తారని హృదయపూర్వకంగా నమ్మకంగా చెప్పగలుగుతున్నాం.
అభ్యర్థిస్తున్నాను. మీరు ఏదైతే ఈ రోజు ఓటు వేశారో ఎప్పుడు కూడాను ఈయనకెందుకు ఓటు వేశామని మీరు ఎప్పుడు కూడాను తలదించుకునేలాగా ఎప్పుడు నేను వ్యవహరించను. అలానే మన గ్రామం యొక్క మన నియోజకవర్గ అభివృద్ధిలో నేను మనస్ఫూర్తిగా తూచా తప్పకుండా అభివృద్ధి ధ్యేయంగా నేను ముందుకు వెళ్తానని ఈ సందర్భంగా సభాముఖంగా తెలియజేసుకున్నాను. ఓటు వేయండి. అలాగే ఎమ్మెల్యేగా నాకు ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి మీ యొక్క అమూల్యమైన ఓటును మాకు వేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించమని మీ అందరికీ కూడాను మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ ప్రార్థిస్తున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.